హాయ్ అండి, welcome back to Priya's cookbook. Weather చల్లగా ఉంది కదా, మరి వేడివేడిగా ఏమైనా తాగాలనిపించినప్పుడు ఈ హాట్ చాక్లెట్ని ట్రై చేయండి ఒకసారి. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి సూపర్ టేస్టీ హాట్ చాక్లెట్ని చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇక దీనికోసం ఫస్ట్ నేను పాన్లో కార్న్ఫ్లోర్ని, కోకో పౌడర్ని, షుగరు, ఇంకా కొంచెం కాఫీ పొడిని కూడా వేసుకున్నాను. వాటిల్లో రెండు కప్పుల క్రీమ్ పాలను పోసుకుని విస్కర్తో కలుపుకోండి. స్టవ్ మీద పెట్టే ముందే మనం ఉండలేమి లేకుండా కలిపేసుకుంటే బెటర్. ఇదిగో ఇలా మొత్తం కలిసిన తర్వాత నేను స్టవ్ మీద పెట్టుకున్నా. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ మీదే మధ్య మధ్యలో కలుపుకుంటూ పొంగు రానివ్వాలి. పాలు ఇలా పొంగొచ్చాక హాఫ్ కప్ డార్క్ చాక్లెట్ని వేసుకుని కలుపుకోండి. నేను ఈ మోర్డే డార్క్ కాంపౌండ్ వేసుకున్నాను, మీరు మీకు నచ్చింది ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా దీన్ని కలుపుకుంటూ ఓ రెండు నిమిషాలు ఉడికిస్తే చాలు, ఈ చాక్లెట్ కరిగిపోతుంది, వేడివేడిగా హాట్ చాక్లెట్ రెడీ అయిపోతుంది. నేను నెక్స్ట్ వీడియోలో ఈ హాట్ చాక్లెట్ ప్రీమిక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ రోజుకైతే దీన్ని ట్రై చేయండి. ఒకవేళ మీ డార్క్ కాంపౌండ్లో కోకో పర్సెంట్ ఎక్కువగా ఉంటే ఈ హాఫ్ కప్ని కొంచెం తగ్గించి వన్ ఫోర్త్ కప్ వేసుకోండి, సరిపోతుంది. ఇంకా ఫైనల్గా దీన్ని కప్లోకి తీసుకుని పైన కొంచెం కోకో పౌడర్ని చల్లి ఆ పైన కొద్దిగా తురిమిన డార్క్ చాక్లెట్ని వేసుకుని వేడి వేడిగా తాగి చూడండి, అద్దరిపోతుంది. సో మీకు ఎలా అనిపించింది hot chocolate? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.